నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, money power specialist Baba Prasad Win గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్తే ప్రవళిక గారు. నమస్తే
గురుగారు, మన ప్రేక్షకుల కోసం మనం 699తో జన్మకుండలి అనేది పెట్టాం కదా.
ఎస్
అయితే చాలా మందికి చాలా డౌట్లు ఉంటాయి ఈ జన్మకుండలి గురించి. అసలు జన్మకుండలి ఏంటి, దాని ద్వారా మనం ఏమేం తెలుసుకోవచ్చు, దాని ద్వారా ఏం చేయొచ్చు, ఏంటి ఆ క్లియర్ డీటెయిల్స్ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామా?
ఎస్ మేడం, అద్భుతం. మీరు మంచి ప్రశ్న అడిగారు. అందరి మైండ్లో ఇది బాగా రన్ అవుతుంది, కన్ఫ్యూజన్ అసలు ఏమి ఇస్తారు ఏంటి అనేది.
అవును. అసలు జన్మకుండలి అంటే ఏంటి ఫస్ట్ థింగ్?
ఎస్, మీకు నేను ఎస్ జన్మకుండలి రిపోర్ట్ ఇది వాస్తవంగా మీకు చాలా అద్భుతంగా దీంట్లో అంటే టైం ఎందుకు పడుతుందని అంటే దీనికోసమే పడుతుంది.
ఓకే.
సో ఇది మీకు కుండలి రిపోర్ట్ ఇలా ఉంటుంది. దీంట్లో మీరు నాకు ఇవ్వాల్సింది నేను ఏం తీసుకుంటాను ఇక్కడ సూపర్ 6లో మీ నేమ్ తీసుకుంటా ఫస్ట్, తర్వాత మీ సెల్ నెంబర్స్ తీసుకుంటాను ఎన్ని ఉంటాయి, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ తీసుకుంటా ఎన్ని ఉంటాయి, వెహికల్ నెంబర్స్ ఎన్ని ఉంటే అన్ని చేస్తున్నాం మనం.
ఓకే.
టూ వీలర్ ఉంటుంది, కారు కూడా ఉంటుంది, అది కూడా చేస్తున్నాం.
ఓకే.
ఏటీఎం పిన్ అడుగుతున్నాం కానీ మనం తీసుకోవట్లేదు. తర్వాత లక్కీ మ్యారేజ్ డేట్ తీసుకుంటున్నాం.
ఓకే.
తీసుకున్న తర్వాత మనం వీటిని డీకోడ్ చేస్తే వీళ్ళకి ఏమేమి ఇస్తున్నాం మనం ఇంకా వీళ్ళకి అడిషనల్గా అంటే లక్కీ నేమ్ సూచిస్తున్నాం నెంబర్ 1. వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం వీళ్ళ లక్కీ నెంబర్స్, వీళ్ళ లక్కీ డేట్స్, వీళ్ళ శత్రువులు, తర్వాత వీళ్ళ శత్రు డేట్స్ చూపిస్తున్నాం. ఆ డేట్లలో ఏం చేయొద్దు, ఏ డేట్లలో మంచి చేయాలనేది కూడా సూచిస్తున్నాం ఇక్కడ.
Lucky dates, negative numbers.
ఇక total report lucky dates. Lucky dates అంటేనేమో ఆ డేట్లలో మీరు ఏదైనా అద్భుతమైన కార్యక్రమాలు చేసుకుంటే సక్సెస్ అవుతాయి.
ఓకే.
ఇక మీరు అది వదిలిపెట్టి వేరే డేట్లో చేస్తే కష్టం, ఇబ్బంది అవుద్ది మీకు.
ఓకే.
అది కూడా సూచిస్తున్నాం, ఆ డేట్లో చేయొద్దని చెప్పి. తర్వాత వచ్చేసి మీకు లక్కీ కలర్స్ కూడా చూపిస్తున్నాం. ఏ కలర్స్ మీరు ఏ కలర్ బట్టలు వేసుకుంటే చాలా బాగుంటుంది, లేదా ముఖ్యమైన పనికి పోతున్నారు ఏ కలర్ బట్టలు వేసుకుంటే బాగుంటుంది, మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మాత్రమే, అది రోజుల ప్రకారం కాదు.
ఓకే. ఓకే.
మళ్ళీ మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి ఇదేం చెప్పేది, యూట్యూబ్ ఓపెన్ చేస్తే సోమవారం తెల్లది, మంగళవారం వెళ్ళది, బుధవారం గ్రీన్ది చెప్తారు కదా, అట్లా కాదు. ఇది మీకు డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం వచ్చే మీ అధిపతి కలర్ చూపిస్తామన్నమాట. సో అది మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
తర్వాత మీరు ఆల్రెడీ పెళ్లి చేసుకున్నారు, అయిపోయింది. సో మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఇంకెవరైనా మీ పిల్లలు కానీ మీ చుట్టాలలో ఎవరైనా పిల్లలు పెళ్లి చేసుకోబోతుంటే వాళ్ళకు లక్కీ కోడ్ ఉంటుంది, దానికి ఆ కోడ్ ఏముంటుంది అది కూడా మేము ఇందులో ఇది చాలా రహస్యమైన సమాచారం అన్ని ఇస్తున్నాం.
ఓకే.
తర్వాత అన్లక్కీ మ్యారేజ్ డేట్స్ ఏమున్నాయి అవి కూడా మీకు సూచిస్తున్నాం.
ఓకే. వాళ్ళకి.
మీ ఫ్యామిలీ ప్రకారం మీరు వాటిని ఉపయోగించుకోవచ్చు. ఓకే, తర్వాత మీ మ్యారేజ్ డేట్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, మీది లక్కీలా జరిగిందా అన్లక్కీలా జరిగిందా కూడా తెలుసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది.
ఓకే.
ఎన్ని కాలమ్స్ ఉన్నాయి చూడండి మీరు. చాలామంది పరేషాన్ ఇప్పుడు ఎందుకు అన్నట్టుగా కొంతమంది ఫోన్లు చేస్తారు. ఆ తర్వాత అన్లక్కీ నెంబర్స్ ఏంటి మీకు, తర్వాత అన్లక్కీ డేట్స్ ఏంటి, ఇవి కూడా క్లియర్గా అంటే నెంబర్లు వేసి మరీ చూపిస్తున్నాం, ఏ డేట్లు ఏ అని చెప్పేసి.
ఓకే.
తర్వాత మీకు అన్లక్కీ డేస్ అంటే బుధవారమా, మంగళవారమా, సోమవారమా, ఇది ఒకటే రోజు ఉంటుంది మీకు లక్కీగా ఉండేది డేట్లు అన్నిట్లలో కూడా. ఆ ఒక్కరోజే మీరు అద్భుతమైన పని ఏదన్నా ఉంది, ఫంక్షన్ లాంటిది, పెళ్లి లాంటిది, ఏదన్నా ఘటన, పెళ్లి పూలు అంటే ఇట్లా ఏమైనా శ్రీమంతాలు, పెద్ద ఫంక్షన్లు ఏదంటే ఆ వారంలోనే పెట్టుకోవాలి మీరు.
ఓకే.
డేట్తో సంబంధం లేదు.
ఓకే.
మళ్ళీ మీరు మీ వారం ఏది ఉందో లక్కీ వారం మీరు దాన్ని చెక్ చేసుకోవచ్చు, ఆ రోజే పెట్టుకోవాలి.
ఆ రోజు పెట్టుకోవచ్చు.
అది కూడా మనం దీంట్లో ఇస్తున్నాం.
ఓకే.
ఓకేనా? ఎంత పెద్ద సమాచారం ఉంది దీంట్లో. తర్వాత వచ్చేసి మళ్ళీ లక్కీ డైరెక్షన్. ఉదయం లేవగానే మీరు న్యూమరాలజీ ప్రకారం మనం ఏం చేస్తామంటే, నేను కూడా ఉదయం లేవగానే ఫస్ట్ 15 అడుగులు నా లక్కీ దిశలో వేయాలి. నేను వేస్తేనే ఆ రోజు నేను నడుస్తున్న కార్యక్రమం మొత్తం సంపూర్ణంగా కంప్లీట్ అయింది, లేదంటే ఇబ్బంది అయింది.
ఓకే.
ఆ లక్కీ డైరెక్షన్ కూడా సూచిస్తున్నాం మీకు. మనం తీసుకుంటుంది ఎంత, 699 రూపాయలకు ఇంత.
అంటే ఇన్ని రోజులు మనం చెప్పుకుంటూ వచ్చింది ఏంటంటే name, mobile number, bank account ఇవే చెప్తున్నాం, కానీ ఇంత క్లియర్గా ఇస్తున్నాము అని చెప్పేసి ఎక్కువ తెలీదు.
ఎస్, ఇవే మీకు పైన కనిపిస్తున్నాయి ఎంత క్లియర్గా మీకు ఇవన్నీ లక్కీ డైరెక్షన్. ఇది మెరాకిల్ కంపల్సరీ.
ఓకే.
మీరు నేను అంటే కుండలు ఎంత అయిపోయిన తర్వాత నేను వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడుతున్నప్పుడు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే.
అయితే మీరు పొద్దున్నే లేవగానే, ఉదయం ఎర్లీ మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఎటు పడితే అటు నడవద్దు.
ఓకే.
ఇప్పుడు సపోజ్ మీరు ఇటు సౌత్లో నడిచారనుకోండి, అది యమాధిపతిగా ఉండే సైడ్ అది.
ఆహా!
ఆ సైడ్లో చేస్తే మీకు అన్ని నెగిటివ్ జరుగుతాయి.
ఓకే.
ఓకేనా? మీకు ఈస్ట్ లేదు మీ డైరెక్షన్లో, అటు నడవద్దు. మీకు నార్త్ ఉంటుంది, నార్త్ నడవాలి, డబ్బులు ఎక్కువ వస్తాయి మీకు.
ఓకే. హుహుహు.
అంటే ఇప్పుడు నాకు నార్త్ ఉంది యాక్చువల్గా, నేను నార్త్లో ఒక 15 అడుగులు ముందుకేసి అక్కడ ఒక టేబుల్ ఉంటుంది, టేబుల్ మీద వాటర్ పెట్టుకుంటాను, ముందు జాగ్రత్త నైటే పెట్టుకుంటాను, అన్ని సెట్ చేసుకుంటాను.
తర్వాత ఓకే.
ఆడికెళ్ళి అక్కడ ఒక గ్లాస్ వాటర్ తాగి మళ్ళీ రివర్స్ వచ్చేసి వాష్రూమ్కి వెళ్ళి అక్కడ ప్రిపేర్ అయిపోయి మొత్తం బయటకు వచ్చి తయారైపోయిన తర్వాత మళ్ళీ దైవ పూజ చేసుకొని బయటకు వెళ్ళిపోతాం. సో మీరు ఆ తర్వాత మీరు ఎటు వెళ్ళినా ఏం ప్రాబ్లం లేదు.
హుహు.
మీ ఇల్లు ఏ దిశలో ఉండి మీరు ఎటు వెళ్ళినా ప్రాబ్లం ఉండదు.
ఓకే.
కానీ లక్కీ దిశలో మీరు ఒక 15 అడుగులు వేయకపోతే ఆ రోజు మీకు వైబ్రేటెడ్గా ఉండదు న్యూమరాలజీ శాస్త్ర ప్రకారం.
ఓకే.
అది కూడా మీకు సూచించడం జరుగుతుంది.
హుహు.
ఇక తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్లో ఏ నెంబర్లు మిస్ అయినాయి, ఏ నెంబర్లు పోయినాయి, ఏ నెంబర్లు ఉన్నాయి అనేది డికోడ్ చేస్తాము. దాని ప్రకారం మీ నేమ్ను సెట్ చేసిన నేమ్ నెంబర్ మీరు ఎన్నిసార్లు కోర్సు రాయాలి, మీరు ఎన్ని రోజులు రాయాలి, ఎన్నిసార్లు రిపీట్ చేయాలి, డైలీ ఎన్నిసార్లు రాయాలి, ఎన్ని రోజులు రాయాలి, అలా ఎన్నిసార్లు రిపీట్ చేయాలి, అది సూచిస్తాం.
ఓకే. ఓకే. ఓకే.
తర్వాత ఇంకొక మెరాకిల్ ఏంటంటే లక్కీ సిగ్నేచర్ ఎలా పెట్టాలి, అది కూడా నేర్పిస్తాం ఇక్కడ. సో ఇవన్నీ మీకు అన్ని డికోడింగ్స్ ఇస్తాం కాబట్టి మీకు ఇంత టైం పడుతుంది మిత్రులారా. తర్వాత ఇక మీకు 100% రిజల్ట్ రావాలంటే కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ నియమాలు ఖచ్చితంగా మీరు పాటించాలి.
ఓకే. అంటే జన్మకుండలి తెలుసుకున్న తర్వాత.
మేము ఇస్తాము జన్మకుండలి రిపోర్ట్ మీకు ఇచ్చేస్తాము, తీసేసుకున్నారు, చూశారు, ఓహో ఇదా అని పక్కన పడేశారు.
అవును. ఆ!
మీకు వాట్సాప్లో చాలా వస్తాయి ఇలాంటి మెసేజ్లు, రాగానే అని చెప్పి పక్కన పడేశారు అనుకోండి, కాదు.
ఓకే.
మీ పేరు మీరు ఖచ్చితంగా పాటించాల్సిన కొన్ని, అంటే మీకు 100% రిజల్ట్ రావాలంటే మేము ఏదైతే మీ లక్కీ నేమ్ కోర్సు చూపించామో, అది మీ లక్కీ డేట్ ఏదైతే సూచించామో ఆ రోజు మీరు స్టార్ట్ చేసుకోవాలి.
ఓకే.
చేసుకున్నది ఖచ్చితంగా రాయాలి. ఆ రోజు మొదలు పెట్టాలి. మీ లక్కీ డేట్ అన్నీ వచ్చేస్తాయి దాంట్లో, కంపల్సరీ రాయాలి.
కోర్స్ అనేది కంపల్సరీ రాయాలి.
తర్వాత సూచించినట్టు ఎన్ని రోజులు రాయాలి, ఎన్నిసార్లు రాయాలి, అది ఖచ్చితంగా రాయాలి. రాస్తేనే రిజల్ట్ వస్తుంది. తర్వాత నేమ్ ఏం చేయాలో నేమ్ సూచిస్తాం కదా, ఆ నేమ్ని స్లిప్స్ కింద ప్రింట్ తీసుకొని మంచిగా ఇంటి దగ్గర ఒక స్టిక్కరు, ఆఫీస్లో ఉంటే ఆఫీస్లో స్టిక్కరు, వెహికల్ మీద కారు ఉంటే కారు, వీటన్నిటి మీద ఫేస్ చేసుకోవాలి. వాటిని డోర్స్కి నేమ్ అతికించుకోవాలి.
మన నేమ్. ఓకే.
ఎందుకంటే అది మారింది అనేది యూనివర్స్కి తెలవాలంటే ఎక్కడెక్కడ నువ్వు తిరుగుతూ ఉంటావు అక్కడక్కడ అదంతా మీరు ఫేస్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక మీకు లక్కీ నేమ్ స్పెల్లింగ్ని ఒక విజిటింగ్ కార్డు కొట్టించుకోవాలి.
ఓకే.
అందరికీ బిజినెస్లు ఉంటాయి, అందరికీ ఏదో ఒక వ్యాపకం ఉంటుంది.
అవును.
కంపల్సరీ విజిటింగ్ కార్డ్ ట్రావెలింగ్ బాగా చేపించాలి. ఇప్పుడు ఇక్కడ నాకు మిత్రుడు వచ్చిండు, ఇక్కడ నేను ఇస్తా హైదరాబాద్లో, వాడు రేపు కలకత్తా వెళ్తాడు, నా విజిటింగ్ కార్డు జేబులో ఉంటుంది, కలకత్తా పోతుంది, అది నాకు ఒక్క రూపాయి ఛార్జ్ పడదు, వాడు తీసుకొని వెళ్ళిపోతాడు.
అవును. <laughs> ఓకే.
అక్కడ ఎవడో వాళ్ళ ఫ్రెండ్ ఉంటాడు, వాళ్ళ ఫ్రెండ్ నా విజిటింగ్ కార్డు చూస్తాడు, baba prasad win numerologist అమరా దోస్తే అంటాడు. అంటే అవునా నాకు ఇది కావాలని చెప్పి, అంటే చూడండి ట్రావెలింగ్ ఎలా జరిగింది. సో అట్లా దాన్ని ట్రావెల్ చేపించాలి. మీ పేరుని ఇంకెక్కడ ట్రావెల్ చేపించవచ్చు అంటే వెహికల్ మీద అతికించుకోవచ్చు, ట్రావెల్ అయింది.
ఓకే.
ఫేస్బుక్లో మార్చుకోవచ్చు, ట్రావెల్ అయింది. వాట్సాప్లో మార్చుకోవచ్చు, ట్రావెల్ అయింది. యూట్యూబ్లో మార్చవచ్చు, ఫేస్బుక్లో మార్చవచ్చు, ఇన్స్టాగ్రామ్లో మార్చవచ్చు, జీమెయిల్లో మార్చవచ్చు.
ఓకే.
వీటన్నిటిలో మీ చేంజ్ అయిన నేము మారాలి. మారితేనే మీకు వైబ్రేషన్ మారిపోతూ ఉంటుంది ఆటోమేటిక్గా. ఒట్టిగానే మీరు తీసేసుకొని పక్కన పడేస్తే వేస్ట్ అది.
ఓకే.
ఓకేనా? ఇవన్నీ చేంజెస్ చేసుకోవాలి. ఓకేనా? ఎక్కువ సార్లు మీరు నేమ్ కోర్సు రాస్తే ఎక్కువ వైబ్రేషన్ వస్తుంది మీకు. చాలామంది మార్చుకున్నాండి, నాకు ఎవరో చెప్పారు మార్చారు, ఒక్కసారి రాశాను ఇక ఆపేశా.
అంటే కోర్స్ అయిపోయేంత వరకు రాయాలి కదా!
ఆపేస్తే ఇప్పుడు మన లక్ సపోజ్ మీరు 5వ నెంబర్లో ఉన్నారు మేడం, మీకు ఆయన సూచించాడు 50 సార్లు రాయాలి, 50 రోజులు రాయాలి.
ఓకే.
మీ లక్కీ నెంబర్ 5, కనీసం ఒక 5 సార్లన్నా రాయాలి, 5 కోర్సులన్నా రాయాలి.
అవును.
మీరు ఏం రాయకుండా ఒకటిగా ఒకసారి రాసి పక్కన పడేశానండి, ఏం మారలేదు. ఏం మారుతుంది? ఎందుకు మారుతుంది?
అవును.
నువ్వు రాస్తేనే కదా మారేది. నీ సబ్ కాన్షియస్ మైండ్లో సెట్ కావాలి, యూనివర్స్లో రికార్డు కావాలి. ఇవన్నీ జరగడానికి ప్రాసెస్ టైం పడుతుంది.
ఓకే.
నువ్వు పుట్టి ఇప్పుడు 50 సంవత్సరాలు, ఇప్పుడే ఎమ్మటే నీ పేరు 50 సంవత్సరాలు పిలుస్తున్న పేరు వైబ్రేషన్ ఎమ్మటే చేంజ్ కావాలంటే ఎలా అవుతుంది?
అవ్వదు.
సో ఇదన్నీ మీకు జరగాలనంటే కొంచెం ఓపిక పెట్టాలి బ్రదర్, ఓపికతో రాయాలి ఖచ్చితంగా.
ఓకే.
ఓకేనా? సో ఎక్కువసార్లు రాస్తే మీకు ఎక్కువ వైబ్రేషన్ వస్తుంది, రైట్? తర్వాత మీరు అఫీషియల్గా దీన్ని ఏమైనా మార్చుకోవాలనుకున్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరుని చాలామంది అడుగుతారు, నాది ఆధార్ కార్డులో ఉందండి ఎట్ట మారుద్దండి అని అంటారు.
అవును.
దీనికి ఒక అఫీషియల్ వే ఉన్నది. మీరు ఎంఆర్ఓ కానీ మీకు మా ఆర్డీఓ కానీ మార్చుకోవాలనుకుంటే
ఓకే. అంటే ఫస్ట్ మనం నేమ్ మార్పించుకోవాలి కదా, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లో కానీ సర్టిఫికేట్స్లో కానీ అవసరం లేదు, జస్ట్ కోర్స్ రాసుకుంటే సరిపోద్ది.
దీనికైతే మార్చాల్సిన అవసరం లేదు మేడం. మీరు కోర్సు రాస్తూ ఉంటే ఆటోమేటిక్గా అన్నీ సరిపోతుంది.
ఓకే.
లేదంటే నాకు నా నేమ్ని నేను అఫీషియల్గానే మార్చుకోవాలనుకున్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 50 సంవత్సరాల వయసులో మీరు మార్చుకోవాలనంటే ఎంఆర్ఓని కలవాలి, ఆర్డీఓని కలవాలి, లేకపోతే గెజిట్ ఉంటుంది, గెజిట్ని కలవాలి. అక్కడ కలిస్తే మీకు ప్రాసెస్ చెప్తారు వాళ్ళు, ఫార్మాలిటీస్, దాంతో మీరు ముందడిగేయచ్చు. ఓకేనా?
ఓకే.
సో దాంతో మీరు పేరు కూడా మార్చుకోవచ్చు. ఇంకా మీకు బాగా మీకు ఇంకా మంచి వైబ్రేటెడ్ రిజల్ట్ రావాలంటే లక్కీ నేమ్ని మార్చుకున్న తర్వాత లక్కీ మొబైల్ నెంబర్ కూడా మార్చండి. బాగా లేకపోతేనే, బాగుంటే పర్వాలేదు. ఓకేనా? లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ మార్చుకోండి, lucky vehicle number మార్చండి, ఏటీఎం పిన్ మార్చండి, తర్వాత మీరు యూపీఐ పిన్ నెంబర్ మార్చుకోండి. ఇదంతా ప్రైవసీతో జరగాలి, ఎవరికి చెప్పకుండా. తర్వాత వెహికల్ నెంబర్ ఏమంటే మార్చుకున్న తర్వాత మీ నేమ్ కూడా దాని మీద పేస్ట్ చేసుకొని దూసుకోపండి.
ఓకే.
అద్భుతంగా మిమ్మల్ని ఎవరు ఆపటానికి సాధ్యపడదు. ఓకేనా? ఇంత చేస్తే కానీ మీకు ఈ రిపోర్ట్ తయారు అవుతుంది.
ఓకే. ఒక రిపోర్ట్ రావడానికి ఎంత టైం పడుతుంది గురుగారు?
కాబట్టి మామూలుగా మనం 2-3 రోజులు 4-5 రోజులు ఇస్తున్నాం, కానీ వెరీ స్టార్టింగ్లో చాలా వచ్చినాయి. సో దాన్ని మనం ఇంకా ఆపరేట్ చేస్తున్నాం, అయిపోతున్నాయి, అదే దగ్గర పడ్డాయి. అవన్నీ కంప్లీట్ అయిపోతే ఇప్పుడు వచ్చే ఏ మంత్ ఆ మంత్ ఫిల్టర్ చేసేస్తున్నాం, వెంటనే అయిపోతున్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
సో ఇవి కూడా మొన్న మొత్తం అయిపోతే మళ్ళీ ప్రింటింగ్ చేసాం, ఈ లేటెస్ట్ ఇవి ప్రింట్ చేసి మళ్ళీ తీసుకున్నాం. సో మీకు 699 రూపాయలు మాత్రమే ఇంత సమాచారం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని ఉపయోగించుకోండి, అద్భుతంగా మీరు మీ జీవితాన్ని మార్చుకోండి. ఓకే ఫ్రెండ్స్, సో numerology ఎప్పుడైతే మీరు పాటించడం మొదలు పెడతారో మీ జీవితంలో డబ్బుల ఫ్లో కూడా పెరిగిపోద్ది ఆటోమేటిక్గా. ఎందుకనంటే న్యూమరాలజీలో ఉండే మొత్తం నెంబర్లే. ఆ నెంబర్లు అంటే ఏంది? డబ్బులు. డబ్బుల మీద కూడా నెంబర్లేగా ఉండేది.
అవును.
100 రూపాయలు, 200, 50, 20, 10 అంటే నెంబర్లేగా అవి. సో 500 నెంబరే.
అవును.
సో కాబట్టి మీరు ఎప్పుడైతే న్యూమరాలజీని పాటిస్తున్నారో మీ లైఫ్లో ఫ్లో ఆఫ్ the money కూడా పెరిగిపోతూ ఉంటుంది. సో కంట్రోల్ చేసుకోవడానికి రెడీగా ఉండండి, వీటన్నిటిని మార్చుకోండి, అద్భుతమైన జీవితాన్ని ఆస్వాదించండి.
ఓకే. అంటే ఇన్ని డీటెయిల్స్ ఉన్నది మనం 699కి కిరణ్ టీవీ ప్రేక్షకులకు ప్రొవైడ్ చేస్తున్నాము.
Best of luck to you. Yes, చాలా తక్కువ రేట్లో ఇస్తున్నాము. ఇది చాలామంది మనల్ని ఖండిస్తున్నారు, ఇంత తక్కువకి ఎందుకు ఇస్తున్నారు ఏంటి అంటే.
ఓకే.
చాలామంది బిజినెస్కి దెబ్బ అయింది కదా.
అవును.
ఇప్పుడు అదే ప్లేస్లో ఇంకొక 9 కలుగుతుంది, 699కి పక్కన ఇంకో 9 వస్తుంది చాలామందికి. సో అది 9 తీసేసాం మనం, తీసేస్తే చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఓకే.
సో కాబట్టి మీరు ఇంత సింప్లైజ్డ్గా ఉంది కాబట్టి ఉపయోగించుకోండి మంచిగా.
ఓకే.
దీంతోపాటు మొబైల్ నెంబర్ కూడా మార్చుకోండి, అది కూడా ఆఫర్లో ఉంది. మీరు ఈ రెండు మెరాకిల్స్ ఇవి మార్చేసుకుంటే ఆటోమేటిక్గా మీరు సెట్ అయిపోతారు, ఎలాంటి ప్రాబ్లం లేదు.
Okay. Okay.
Okay, yes, thank you ma'am, thank you.
Thank you గురుగారు, thank you so much. So చూసారు కదా, మీరు మీ జన్మ కుండలిని తెలుసుకోవాలి, గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Yes, thank you.